గురించి మనం ఎలా మాట్లాడతామండి? తెలిసిన ప్రపంచం కళ్ళెదురుగా కనపడుతూ ఉంటే అవే మాట్లాడాలి. అంటే చాణక్యుని జీవితంలో కూడా భయంకరమైన అవమానాలు జరిగాయి. మామూలు అవమానం కాదండి. కొప్పు బట్టి ఏడ్పించారు రాజులు. ఆ కాలంలో పరిపాలించినటువంటి నందరాజులు తొమ్మిది మంది. మహారాజు నందరాజు సింహాసనం మీద కూర్చుని ఉండగా ఆస్థాన పండితుడైనటువంటి చాణక్యుడు వచ్చి రాజుగారి పక్కన ఉండే సింహాసనం మీద కూర్చున్నాడే. రాజుగారి పక్కన ఉండే కూర్చున్న మీద రాజుగురువు కూర్చుంటాడండి, రోజు కూర్చునేదే. మహాపద్మనందుడు ఉన్నప్పుడు ఆయన కూర్చున్నాడు, ఆయన కుమారులు వచ్చారు. మరి వారసత్వం వచ్చేసరికి వ్యవహారాలు మారిపోతాయి. తండ్రికి ఉన్న గౌరవమే కొడుకులకు ఉండాలని ఏం లేదు ఇక్కడ. తండ్రి ఉన్న కాలంలో ఓ పెద్ద వ్యాపారస్తుడు ఉన్నాడు అనుకోండి, తండ్రి ఆ కొట్లో గుమాస్తాలని వాళ్ళని అలాగే ఉంచుతాడు. కొంచెం చిన్న చిన్న ఏమైనా ఉన్నా తీసేయడు. ఎందుకంటే పాపం ఎప్పటి నుంచో యాభై ఏళ్ల బట్టి మనం నమ్ముకుని ఉన్నాడు, వాడు తీసేస్తే ఏమవుతాడు అని పాపం వాళ్ళని జాగ్రత్తగా ఈ షావుకారు గారు కాపాడుతూ ఉంటాడు. వ్యాపారస్తుడుగా ఆయనకు తెలుసును, మానవత్వం ఉంది. రేపొద్దున్న ఆయన వెళ్ళిపోతాడు, వాళ్ళ పిల్లల వరకు పెత్తనం వస్తుంది, ఈ పాత వాళ్ళందరినీ పీకి పారేస్తారు. పా నువ్వంతా మింగేసావు మా నాన్న అమాయకుడు చేసి అంటూ. అందుకని తండ్రి వారసత్వాన్ని కాపాడుతాం అనుకోరు. అందుకే ఉద్యోగాలు చేసేవాళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. తండ్రి ఉన్నట్టే కొడుకు ఉండడు ఇక్కడ. తత్వాలు మారిపోతూ ఉంటాయి, తేడాలు వచ్చేస్తాయి. సరిగ్గా మహాపద్మనందుడికి కూడా కొడుకులు పుట్టారు, తొమ్మిది మంది పుట్టారు. నందులో పందులో తెలియదు, అంటే అలాంటి వాళ్ళే పుట్టారు. వాళ్ళు రాజులయ్యారు. వాళ్ళు తాగి తందనాలాడడం తప్పితే ప్రజల పరిపాలన ఎప్పుడూ పట్టించుకోవాలి. మహాభోగాలన్నీ అనుభవించారు. ఒక్కొక్కరు పదేసి మందిని చేసుకున్నారు. ఇక మొత్తం రాజ్యంలో వసూలైన పన్నంతా రాజకుమారుల భోగాలకే సరిపోతుంది, ప్రజలకు పరిపాలనకి ఎక్కడుంది కనుక. ఈ స్థితిలో చాణక్యుడు రగిలిపోతున్నాడు. వీళ్ళకి నీతి చెప్పడం ఎలాగా, వీళ్ళని ఎలా బాగు చేయాలి, రాజ్యం నాశనం అయిపోతుంది, ఇక్కడ నేను బ్రాహ్మణుణ్ణి, గురువుని, రాజగురువుని, ఇన్ని ధర్మశాస్త్రాలు తెలిసిన వాడిని, వీళ్ళు నన్ను సరిగ్గా గౌరవించడం లేదు, నేను చెప్తే వినే పరిస్థితిగా అయినప్పటికీ వెళ్ళి చెబుదాం అన్నట్టుగానే ఆస్థానానికి వెళ్ళేవాడు.